ఇప్పుడు నీకు ఇంట్లో విలువ ఏ విషయంలో గౌరవం తగ్గింది అని శ్రీకర్ అయితే శ్రీయని గట్టిగా అడిగేసరికి, ఏ విషయంలోనా పల్లవి నాకు అసలు విలువే ఇవ్వడం మానేసింది, పెద్దదాన్ని కూడా విలువ ఇవ్వట్లేదు అని అనేసరికి పల్లవి అయితే పెద్ద చిన్న అని కాదు, విలువ అనేది వాళ్ళకి అనిపించాలి, నువ్వు అడుక్కుంటే ఎవరెవరు అని అనేసరికి, చూసారా తను ఎంత తల పొగరుగా మాట్లాడుతుందో, తను నాకు ఇంటి తాళాలు ఇచ్చారని కాదు, తన కన్నా నేను అర్హత కాదని ఇంటి తాళాలు చేయడంలో అనేది అంటూ ఉంటుంది. అది నిజంగానే తెలుస్తుంది కదా అని పల్లవి అంటూ ఉంటుంది. శ్రీకర్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇంటికి ఇంటి బాధ్యతలు అప్పచెప్పారు అంటే తనకి అర్హత ఉంది, నాకు అర్హత ఉందనే కదా ఇచ్చారు, నువ్వు అడుక్కుంటేనే నీకు ఇచ్చారు అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. చూసారా అత్తయ్య ఎలా మాట్లాడుతుందో అని అనేసరికి, ఏంటమ్మా శ్రీయ, నేను నువ్వు గొడవ చేస్తే నీకు నీ ఇంటి తాళాలు ఇచ్చి నీ గౌరవం నీకు ఇచ్చాను కదా, ఇంకెందుకు నువ్వు ఇంకా ఎక్కువ చేస్తున్నావు అని అంటూ ఉంటుంది. ఈ విషయాన్ని ఎందుకు పెద్దది చేస్తున్నావు అని అనేసరికి, అవునా అత్తయ్య, పల్లవి చిన్నపిల్ల, తనకేదో తెలియదు, ఎందుకంటే తను చిన్నపిల్ల, మీ మేనకోడలు కాబట్టి తను ఏం చెప్పినా మీరు సమర్థిస్తారు, కానీ పల్లవి తెలిసి తెలియని మాట్లాడినంత చిన్నపిల్ల అయితే కాదు, తనకి చాలా తల పొగరు బిరుసు ఎక్కువ, అందుకే తనకు నచ్చినట్లుగా మాట్లాడుతుంది, తను ఏం మాట్లాడుతున్నా చెల్లుతుందనే పొగరుతో మాట్లాడుతుంది, పెద్దదనని విలువ లేకుండా కూడా మాట్లాడుతుంది అని అనేసరికి, ఏంటి పల్లవి, ఏంటి శ్రియ ఎలా మాట్లాడుతున్నావు అని అనేసరికి, నువ్వు నా గురించి ఆలోచిస్తే నేను ఇలా అడుక్కోవాల్సిన అవసరం రాదు అని శ్రీకర్ మీదకి శ్రియ అయితే ఇదవుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడుతున్నావు అని అనేసరికి, అవును తను ఎంతైనా మీ మేనకోడలు కదా, మీ మేనకోడలు కాబట్టి మీరు తనకి ఎంతైనా సపోర్ట్ చేస్తారు, నేను పరాయిదాన్ని కాబట్టి నన్ను సపోర్ట్ చేయరు మీరు, మీ మేనకోడలికి మీరు ఇచ్చిన విలువ నాకు ఇవ్వడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి నాకు ఇంకేమీ చెప్పొద్దు అని అక్కడి నుంచి అయితే శ్రియ వెళ్ళిపోతూ ఉంటుంది. షాక్ అవుతూ ఉంటుంది. పార్వతి అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది శ్రీయని.